Hi viewers, welcome to Ybrant T V. Right now మనతో Hide and Seek director Basireddy Rana గారు ఉన్నారు. సో ఆ సినిమా మోషన్ టీజర్ ఇప్పుడే రిలీజ్ చేశారు. ఒక యూనిక్ గా ఉంది అండ్ చాలా కొత్తగా అండ్ రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. సో ఆ సినిమా విశేషాలు ఏంటో ఆయన మాటలోనే విందాం.
Hi bro.
So congratulations and me motion teaser చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ చాలా రిఫ్రెషింగ్ అండ్ కొంచెం out of the box genre లా అనిపిస్తుంది. సో ఎలా అనిపిస్తుంది? మంచి response.
Yeah, I felt more happy, ఎందుకంటే we invested enough time దాని మీద. ఆ విఎఫ్ఎక్స్ టీమ్ కానీ మేము కానీ చాలా టైం తీసుకొని చేశాము. వి వెయిటెడ్ ఎలా తీసుకుంటారు ఆడియన్స్, ఎందుకంటే when we're coming up something new ఒక మార్కెట్లోకి పంపుతున్నప్పుడు వి వి ఓన్లీ మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే మోర్ దాన్ రిటర్న్స్ కన్నా ఇలాంటి అప్రిషియేషనే. నాకు ఇందాక థియేటర్లో వైబ్ నాకు తెలిసింది. So that made me more confidence to speak more in the auditorium, అంతే.
అండ్ నైన్టీ హ్యాష్ ట్యాగ్ నైన్టీస్ వచ్చిన ప్రొడక్షన్ హౌస్ నుంచి ఇది వస్తుందంటే they have certain expectations on it. So the అంటే అదొక జానర్ అండ్ ఇదొక different genre. So how it ఎలా?
ఆ, అంటే అలా ఏం లేదు. ఈ- చూడండి, ఇప్పుడు మనకు నైంటీస్ బ్యానర్ ప్రజెంట్ చేసి ఆ, ఇప్పుడు వాళ్ళకి నైంటీస్ తర్వాత చాలా క్రెడిబిలిటీ వచ్చింది నై- ఆ నవీన్ అన్న బ్యానర్ కి. సో అన్న అన్న బ్యానర్ నుండి నెక్స్ట్ ఏ సినిమా వస్తుంది అన్న దానికి ఆడియన్స్ కూడా చాలా వెయిట్ చేస్తుంటారు. లక్కీగా ఏంటంటే నా సినిమాని ప్రజెంట్ చేయడం, I feel more happy for that. అన్న ప్రజెంట్ చేస్తున్న సినిమాకు ఆ, ఈ నైంటీస్ కి ఎలా అయితే బజ్ క్రియేట్ అయిందో, ఈ సినిమా కూడా ఈ జానర్ లో అంత బజ్ అయితే క్రియేట్ అవుతుంది. సో డెఫినెట్ గా let down అయితే చేయదు. Yeah.
Viswant గారు చూసుకుంటే ఆయన ఫిల్మోగ్రఫీ అండ్ ఆయన love story and boy next door characters ఎక్కువ చేస్తున్నారు. సో ఆయన్ని పర్టికులర్ గా ఈ ca- ఈ రోల్ కి కాస్ట్ చేయడానికి రీజన్ ఈ మూవీలో?
ఆ, మనకు విశ్వంత్లో తెలియని ఇన్నోసెన్స్ ఉంటుంది. అది ఎవరు టచ్ చేయలేదేమో ఆ ఇన్నోసెన్స్ అనిపించింది. సో దాన్ని మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఒక విక్టిమ్ లాగా వాడుతూ తర్వాత మనోని ఎలా ఫ్లిప్ చేద్దామనేసి అలా చేశాను. So I feel Viswant is the best guy to make Hide and Seek.
So generally మనకి ఓటీటీలో చాలా కైండ్ ఆఫ్ స్టఫ్ అవైలబుల్ ఉంది, లైక్ మూవీ థ్రిల్లర్స్, వేరే జానర్స్. అండ్ ఇప్పుడు పీపుల్ లైక్ కొరియన్ డ్రామాస్ చూస్తున్నారు అండ్ వరల్డ్ సినిమానే మనం ఓటీటీలో చూస్తున్నాం. సో అట్లాంటప్పుడు మనం ఒక రైటింగ్ రాసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉంటాం. లైక్ ఎలా అంటే ఎక్కడో అరే మన ఈ కథ ఎక్కడో రిఫ్లెక్ట్ అవుతుందని ఈజీగా చెప్పేస్తున్నారు లైక్ కింద కామెంట్స్ లో దాంట్లో. సో ఎంత కష్టపడ్డారు, లైక్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అండ్ వేరే దానికి రిసెంబ్లెన్స్ లైక్?
See, జాగ్రత్తలు కష్టాలన్నీ బిఫోర్ రైటింగే అయిపోయాయి. ఆ, ఎందుకంటే ఆ, మనకు వినో మనకి ఇంత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఎలాంటి కంటెంట్ వస్తుంది, ఒక ఫ్రైడే అయితే మన చేతిలో ఎన్ని సినిమాలు ఉంటున్నాయి, మన చేతిలో ఒక థియేటర్ అయిపోయింది. సో అలాంటి టైంలో when we're coming with a movie, అది ఖచ్చితంగా అవుట్ స్టాండ్ అవుతేనే ఆడియన్స్కి ఒక డైరెక్టర్ మీద రెస్పెక్ట్ ఉంటుంది, ఒక డైరెక్టర్ మీద ఒపీనియన్ ఫామ్ అవుతుంది. సో ఈ సినిమా కూడా ఏంటంటే ఏదైతే ఇప్పుడు క్రైమ్ థ్రిల్లర్స్ లో మనం బౌండ్ చూసామో అక్కడ నుండి ప్రతి పాయింట్ మొదలవుతుంది. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ కానీ, in terms of screen play కానీ, డెఫినెట్లీ మనల్ని ఫ్లిప్ చేస్తూనే వెళ్తుంది.
This will be the best crime thriller. You మీరు చూసిన తర్వాత you will feel like.
Definitely ఈ సినిమా మీకు చాలా పెద్ద హిట్ అవ్వాలి అండ్ మంచి పేరు రావాలని మనస్ఫూర్తి కోరుకున్నా. All the very best.